అనకాపల్లి జిల్లా ఎక్సైజ్ కార్యాలయం వద్ద మద్యం దుకాణ యజమానులు నిరసన.
వ్యాపారాలు తాము చేయాలంటూ జిల్లా ఎక్సైజ్ అధికారికి తాళాలు అప్పగించిన ఎక్సైజ్ దుకాణ డీలర్లు మార్జిన్ ఇరవై శాతం అమలు చేయాలంటూ నినాదాలు. మద్యం దుకాణ నిర్వాహకులను దొంగలుగా చూస్తున్నారంటూ ఆవేదన. పర్మిట్ రూమ్లకు ఏడు పాయింట్ యాభై లక్షలు కట్టాలంటూ వేధిస్తున్నారని ఆరోపణ. సమస్యలు పరిష్కరించుకుంటే దుకాణాలు నిర్వహించలేమని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారే దుకాణాలు నిర్వహించుకోవాలని తేల్చి చెప్పిన మద్యం దుకాణ నిర్వాహకులు.
ఇప్పుడు చెప్పిన ఏది కూడా అందులో క్రోడీకరించలేదు, ఏది చెప్పలేదు కూడా. అందులో చెప్పుకోకుండా అనుకోకుండా రోజుకొక పెట్టి ఇంప్లిమెంట్ చేసి ఇవాళ వ్యాపారం చేయలేని పరిస్థితిలోకి తీసుకొచ్చి వాళ్ళు మా చెప్పిన విధంగా పుస్తులు తాకట్టు పెట్టి, బంగారాలు తాకట్టు పెట్టి, ఈచ్ షాప్ ఒక్కొక్క షాప్కి యాభై నుంచి డెబ్బై టెండర్లు ఎత్తే కానీ ఒక షాప్ రాలేదు. అంటే డెబ్బై అంటే ఏడు రెండు లక్షలు, డెబ్బై ఏళ్ళు కోటి నలభై లక్షలు. అది కాక లైసెన్స్ ఫీజు అరవై ఐదు నుంచి ఎనభై ఐదు లక్షలు లైసెన్స్ ఫీజులు కట్టి షాప్ రెంట్లో స్టాఫ్ ఎంప్లాయీస్ ఒక్కొక్క షాప్కి నలుగురు ఐదుగురు ఎంప్లాయీస్ని పెట్టుకుని రకాలు బాధపడుతుంటే ఎక్కడో బెల్ట్ షాపు దొరికిందని చెప్పి, లేకపోతే ఇంకోటి ఏదో ఒక బాటిల్ దొరికిందని చెప్పి అవి మా మీద కేసులు రాసి, మా దగ్గర ఏదో పది నిమిషాలు ముందు తీశారని చెప్పి ఐదు లక్షల రూపాయలు కేసులు రాసి ఇలా రకరకాల హెరాస్మెంట్లు చేస్తూ ఎవరో బారుకి ఇచ్చిన లైసెన్సులు వేయకపోతే, బారు అవి గిట్టుబాటు కాక వేయకపోతే షాపులో వాళ్ళు ఏం చేస్తారు? షాపులో వాళ్ళ మీద రకరకాల ఆంక్షలు పెట్టి ఇబ్బందులు పెట్టి మళ్ళీ ఇప్పుడేంటి స్కానర్లు పెట్టి, స్కానర్లు అనేది అసలు అందులో ఎక్కడా మెన్షన్ చేయలేదు. పర్మిట్ రూములు అనేది ఏ దేంట్లో మెన్షన్ చేయలే, అది మ్యాండేటరీ అని చెప్పి పర్మిట్ రూమ్ తీసుకుంటే కానీ కుదరదు. మ్యాండేటరీ పర్మిట్ రూమ్ అసలు తాగించడానికి అక్కడ గదే లేదు. చిన్న చిన్న షాపులు తీసుకునే దొరకని ప్లేసుల్లో షాపులు ఉంటే దానికే డబ్బులు కట్టించేసి ఇదంతా మ్యాండేటరీ, మీరు కట్టి తీరాల్సిందే అని నిమిషాల మీద కట్టించడం. పదహారో తారీఖునేమో మాకు లాటరీ తీశారు, ఒకటో తారీఖు నుంచి డబ్బు కట్టించారు. ఇది కూడా అంతే, పర్మిట్ రూమ్ పదహారో తారీఖు హ్యాండ్ ఓవర్ చేశారు, ఒకటి నుంచి డబ్బు కట్టించారు. ఈ విధంగా వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏది పెడితే ఆ రకంగా ఇచ్చేసి మమ్మల్ని అందరినీ ఇచ్చేసి మమ్మల్ని ముద్దాయిలుగా, వీళ్ళు కాంట్రాక్టర్లాగా లేవు, మేమంతా ఏదో తప్పు చేసిన నేరస్తుల్లాగా మళ్ళీ పీడీ యాక్ట్లు పెడతాం, అవి పెడతాం, ఇవి పెడతాం అని చెప్పి వాళ్ళు యూనిఫారాలు వేసి షాపుల్లో కూర్చోబెట్టి ఎస్ఐలు కానించి కానిస్టేబుళ్ళు వాళ్ళు అమ్ముతున్నారు. వాళ్ళు అమ్ముతుంటే ఇప్పుడు మమ్మల్ని చూసిన వాళ్ళు ఏమంటారు, కస్టమర్లు వీళ్ళు ఏదో దొంగతనం చేశారు కాబట్టి వాళ్ళు వచ్చి చేసి అమ్ముకుంటున్నారు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు స్కాన్లు అవ్వట్లేదు. ఇప్పుడు వాళ్ళు స్కానర్లు షాపులో ఉండే ఎంప్లాయీ ఫోన్లో యాప్ పెట్టారు, అవి అవ్వట్లేదు. కస్టమర్ పావు గంట ఉండలేడు కదా, ఏదో బాటిల్ కోసం వస్తాడు అర్జెంట్గా అదరా బెదరా ఓ బాటిల్ ఇమ్మంటే స్కాన్ అవ్వట్లేదు, వెళ్ళిపోతున్నారు. ఆ రకంగా సేలు పోయింది. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేసుకుని అమ్ముకుంటున్నారు. అందుకే మేము వ్యాపారాలు చేయలేక ఇగో తాళాలు పట్టుకొచ్చాం. మా షాపులు తాళాలు వేసేసి వాళ్ళ డిపార్ట్మెంట్కి ఇచ్చేసి వాళ్ళే అమ్ముకోండి బాబు అని దండం పెట్టి వెళ్ళిపోతాం. ఇవన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన మీద మేము నమ్మకంతో ఆయన మాట అంటే నిలబెట్టుకుంటారు. ఆయన చాలా అనుభవం ఉన్న వ్యక్తి. అందుగురించి ఆయన మీద నమ్మకంతో మేము తల తాకట్టు పెట్టి మేము వేసిన టెండర్లు కోటాను కోట్లు డబ్బు పెట్టి ఇది చేసాం. అందరం ఉండి కాదు, ఏదో వ్యాపారం చేసి ఇది చేసుకుని న్యాయబద్ధంగా వ్యాపారం చేద్దామని వచ్చాము. మేము అగౌరవంగా తప్పుడు పనులు చేసి లేకపోతే ఇలిసిట్ లిక్కర్లు తీసుకొచ్చి అమ్మి వ్యాపారాలు చేసేది ఎక్కడ ఉత్తరాంధ్రలో ఎక్కడ జరగలేదు. అలాంటిది తీసుకొచ్చి ఎక్కడో ఏదో జరిగితే ఆ నెపం.
పోతున్నారు ఫ్యామిలీ అని అందరూ గొడవలు పెట్టి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తే, చంద్రబాబు నాయుడు గారిని మేము విశాఖపట్నం నేనే స్వయంగా పార్టీ ఆఫీస్కి వస్తే వెళ్ళి ఆయన కాళ్ళకు నమస్కారం పెట్టి మా రిప్రజెంటేషన్ ఇస్తే చూడండి మీరే చూడండి అని చెప్తే, ఆయన వెళ్ళిన వారం రోజుల తర్వాత ఫిబ్రవరి పదకొండో తారీఖు నుంచి ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చేశారు మా మార్జిన్. సో మా టర్న్ ఓవర్ తీసుకోమానండి, మేము కట్టే లైసెన్స్ ఫీజు తీసుకోమానండి, మాకు ఇచ్చే మార్జిన్ తీసుకోమానండి, ఏం వర్కౌట్ అవుతుందో వాళ్ళే చెప్పమానండి. ఆ ట్వంటీ పర్సెంట్ కోసం మేమంతా ఈ బాధలు పడుతున్నాం. రెండోది, పర్మిట్ రూములు మళ్ళీ ఏడున్నర లక్షలు పడుతుంది, అది మాకు ఆర్థికంగా చాలా భారం అవుతుంది. రెండవది, ఇప్పుడు కొత్తగా స్కా స్కానింగ్ స్కానింగ్ మిషన్ కొనాలి, అదొక లక్ష రూపాయలు, లక్ష ఇరవై వేలు పడుతుంది. ఇది మా ఆర్థికంగా మాకు భారం. ఇవన్నీ కూడా ఆర్థికపరమైన భారాలు మా మీద పెడుతూ ప్రభుత్వం వారు మాకు నిర్దేశించిన మార్జిన్ ఇస్తానన్న మార్జిన్ ఇవ్వకుండా ఇది ఎట్లా జరుగుతుంది? దీన్ని ఒకసారి గవర్నమెంట్ వారు పరిశీలించి, గౌరవ ముఖ్యమంత్రి గారు, మా ఎక్సైజ్ మంత్రి గారు అందరూ కూడా దీన్ని దయతో పరిశీలించి మా ఇబ్బంది మా ఇబ్బందులు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఇబ్బంది ఇది. అందరూ స్వచ్ఛంగా ట్వంటీ పర్సెంట్ వస్తుందనే మార్జిన్ తోటే మేము అందరం కూడా వ్యాపారంలోకి వచ్చాం. ఇప్పుడు ఇన్వాయిస్ చూడండి, క్లియర్గా మీకు ఇన్వాయిస్ కూడా చూపిస్తాను. ఇప్పుడు ఎలా ఇన్వెస్ట్ చేస్తున్నారంటే మాయ అన్నమాట. ఇది ట్వంటీ పర్సెంట్ అని చెప్పి ఇష్యూ ప్రైస్ అని పెట్టి సగం రేట్ వేసి దాని మీద ట్వంటీ పర్సెంట్ ఇచ్చి తర్వాత ఏఆర్టీ అని యాడ్ చేసి దానికి దానికి మార్జిన్ ఇవ్వని చెప్పి ఇలా జరిగింది. మాకు మోసం, చాలా ఇబ్బందులు ఉన్నాం. దయించి మా బాధలు గవర్నమెంట్ వారి దగ్గరికి తీసుకెళ్ళి, తదితర శాఖలు తీసుకెళ్ళి పత్రికా ముఖం ద్వారా మేము విన్నవించుకుంటున్నాం. మేము ఏం చేద్దామంటే మాకు ఎవరైనా కూడా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని అసోసియేషన్ ద్వారా కలవమంటే మేము అందరం కూడా వెళ్ళి కలిసి మా బాధలు విన్నవించుకుంటాం. మాకు తగిన న్యాయం చేయాలని మీ అందరి తరఫున కూడా మేము కోరుకుంటూ, మాకు మీ పత్రికా విలేకరులు కానీ, పత్రికా సోషల్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ కొంచెం సహకరించి, మేము వ్యాపారస్తులమే, మేము చాలా కష్టపడి మేము వ్యాపారాలు చేసుకుంటున్నాం. సో మాకు ఈ మార్జిన్ దయించి వచ్చేలాగా మీ అందరూ కూడా మాకు కొంచెం సహకారం అందించాలని వినయపూర్వకంగా మీ అందరికీ చేతులు జోడించి మనం ఇస్తాం.